Welcome to A P today news. Parvathipuram Manyam జిల్లా అంతర్రాష్ట్ర రహదారిపై వరినాట్లు వేసి వినూత్న నిరసన. కొమరాడ మండలం గుమడ వద్ద రహదారిపై ఏర్పడిన భారీ గుంతలు భారీ గుంతల్లో ఎప్పటికప్పుడు ఇరుక్కుపోతున్న వాహనాలు అధికారులు తక్షణమే స్పందించాలని కోరుతూ cpm నాయకులు వినూత్న నిరసన.
చేపట్టి ప్రయాణికుల ప్రాణాలు కాపాడాలి. రోడ్డు మరమ్మతులు చేపట్టి ప్రయాణికుల ప్రాణాలు కాపాడాలి. రోడ్డు మరమ్మతులు చేపట్టి ప్రయాణికుల ప్రాణాలు కాపాడాలి. రోడ్డు మరమ్మతు పనులు చేపట్టాలి. రోడ్డు మరమ్మతులు చేపట్టి ప్రయాణికుల ప్రాణాలు కాపాడాలి. రోడ్డు మరమ్మతులు చేపట్టి ప్రయాణికుల ప్రాణాలు కాపాడాలి. వెంటనే అధికారులు వచ్చి సమాధానం చెప్పాలి. వెంటనే అధికారులు వచ్చి సమాధానం చెప్పాలి. కాపాడాలి. రోడ్డు మరమ్మతులు చేపట్టి ప్రయాణికుల ప్రాణాలు కాపాడాలి. రోడ్డు మరమ్మతులు చేపట్టి మూడు రాష్ట్రాలకి వెళ్ళే ప్రయాణికుల ప్రాణాలు కాపాడాలి. వెంటనే రోడ్డు మరమ్మతు పనులు చేపట్టాలి. రోడ్డు మరమ్మతు పనులు చేపట్టాలి. వెంటనే రోడ్డు మరమ్మతు పనులు చేపట్టాలి. రోడ్డు మరమ్మతు పనులు చేపట్టి ప్రయాణికుల ప్రాణాలు కాపాడాలి. రోడ్డు మరమ్మతు పనులు చేపట్టి ప్రయాణికుల ప్రాణాలు కాపాడాలి.
ఎక్కిపోతారా?
చేపట్టి ప్రయాణికుల ప్రాణాలు కాపాడాలి. రోడ్డు మరమ్మతు పనులు చేపట్టి ప్రయాణికుల ప్రాణాలు కాపాడాలి. రోడ్డు మరమ్మతు మన్యం జిల్లా కొమరాడ మండల కేంద్ర గుమ్మడి గ్రామ సమీపంలో ఇదండి ఈ గొయ్యి. ఇదే గడిచిన ఆరు నెలలుగా పెద్ద పెద్ద గొయ్యి ఉంది. ఇప్పటికే ఈ గొయ్యి ఇక్కడ క్వారీల సహాయంతో మేము cpm పార్టీ ఆధ్వర్యం మిగతా పార్టీ అలాగే ఆర్ఎంబీ అధికారులు వచ్చారు. ఇక్కడ ఈ నీటిలోన నాలుగు రోడ్లు వేశారు, అయినా ఇంతవరకు పూర్తిగా లేదు. ఇదండి సమస్య. ఇది పెద్ద ఉడుపుమడి అన్న ఉడుపుమడి లాగా ఉంది. ఇది గడ్డ అనుకుంటారా, లేకపోతే నాగవల్లి నది అనుకుంటారా, జన్యవతి నది అనుకుంటారా? ఇదంతా మొత్తమే వాహనదారులు ప్రయాణికులు అడుగు అడుగున ఇబ్బంది. రాత్రి అంతా ఇక్కడే ఉండిపోయిన పరిస్థితి ఉంది. ఇంత జరుగుతుంటే ఈరోజు మన ఆర్ఎంబీ అధికారులు కనీసం స్పందించరు, వచ్చేస్తంటే వెళ్ళిపోతారు తప్ప పట్టించుకోలేని పరిస్థితి ఉంది. అందుకనే మేము అనేక విధాలుగా ఆందోళన చేస్తే కొత్తగా వచ్చిన నారా చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి గారు రోడ్ల మరమ్మతు పనుల కోసం ఇన్ని కోట్లు విడుదల చేసామన్నారు. అలాగే మన జిల్లా కలెక్టర్ గారు ఐదు రోజుల క్రితం నాలుగు వందల నాలుగు వందల పద్నాలుగు కోట్లు మన మరమ్మతుల కోసం విడుదల చేసామన్నారు. ఆ డబ్బులు ఎక్కడ ఉన్నాయి? కాబట్టి వెంటనే ఈరోజు మన కొరపాడు నియోజకవర్గ ఎమ్మెల్యే తోయక జగదీశ్వరి మేడం గారు, అలాగే మన మంత్రి గారు గిరిజన శాఖ మంత్రి వారు గారు సంధ్యారాణి మేడం గారు కూడా మరమ్మతు పనులు చేస్తామని హామీ ఇచ్చారు. ఆ హామీ మేరకు కోటి డెబ్బై లక్షలు పార్వతీపురం నుండి కూనేరు వరకు మూడు రకాల రహదారి మార్గంలో పద్నాలుగు గోజులు కప్పడానికి కోటి డెబ్బై లక్షలు విడుదల మంజూరు చేశారు. ఆ డబ్బులు విడుదల చేసి అటు వాహనదారులకు ఇటు ప్రయాణికులను కాపాడాలని చెప్పి కోరుతున్నాం. కలెక్టర్ గారు, మీరు అన్ని సాలూరు వెళ్ళారు, సీతంపేట వెళ్ళారు, ఒకసారి మీరు కూడా గవర్నర్ వచ్చి ఈ రోడ్లు చూడండి, మా కష్టాలు తెలుసుకోండి అని చెప్పి తెలియజేస్తున్నాం. ఈరోజు ఆర్ఎంపీ అధికారులు బ్రేక్ పెట్టరు, మొత్తం డబ్బులు ఏమంటే లైసెన్స్ లేదు డబ్బులు, యూనిఫామ్ లేదు డబ్బులు, మరి ఈ రోడ్డు పోలేదు ఎవరి మీద మీరు పన్ను ఎవరు అరెస్ట్ చేస్తారని చెప్పి తెలియజేస్తున్నాం. ఏదేమైనా ఈరోజు ఇక్కడ ఈ రోడ్ల మీద ఉడిపుడిచాము, ట్రాక్టర్తో దున్ని ఈరోజు ఉడిపిడిచి నిరసన తెలియజేస్తాం. ఇప్పటికైనా ఆర్ఎంపీ అధికారులు కళ్ళు తెరవాలి. కోటి డెబ్బై లక్షల రూపాయలు వెంటనే విడుదల చేసి ఈ రోడ్డు మరమ్మతు పనులు చేపట్టాలని చెప్పి మేము cpm పార్టీ.